మన కౌశల్ గారు వారి ఆర్మీ కోసం, కౌశల్ ఆర్మీ కోసం, వారి ఫ్యాన్స్ కోసం డెడికేట్ చేస్తున్నారంట ఈ మూవీని. వారికి మాత్రమే అంకితం చేస్తున్నాము అంటున్నారు. సో ఇప్పటి నుంచి ఇది బాధ్యత మీదే. సో కౌశల్ ఆర్మీ అండ్ మన కౌశల్ గారికి ఎవరైతే ఫ్యాన్స్, అభిమానులు ఇక్కడ ఇంతమంది వచ్చారు కదా, సో ఈ రోజు మీరు ఎంతమంది అయితే వచ్చారో 30th కి థియేటర్ లో మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, మీ టోటల్ మీ సర్కిల్లో ఎంతమంది ఉంటే అంతమందిని థియేటర్ తీసుకుని వెళ్ళండి. సో ఇక్కడ ఈ సినిమాకి మీరే సపోర్ట్ చేయాలి.
ఇక్కడికి విచ్చేసినటువంటి అభిమానులందరికీ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రిలీజ్ రోజు మనమందరం థియేటర్ దగ్గర కలుసుకుందాం. టైం అనేది మేము రేపు తెలియజేస్తాము. ఈ యొక్క సినిమా తప్పక విజయం సాధించి అన్నయ్యకు ఈ సినిమా ఇంకో సినిమాకు తొలిమెట్టుగా మరి ముందుకు తీసుకెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమా ట్రైలర్ ను చూసిన ప్రతి ఒక్కరూ హ్యాట్సాప్ చెప్తున్నారు. ఈ సినిమా విజయంతో కావాలని కొత్త సంవత్సరంలో జనవరి 1కు ఈ సినిమాతో, ఈ విజయంతో మనం ముందుకు పోదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆర్మీ వాళ్ళు నిరుత్సాహపడకండి, వచ్చి దిగండి.